దామరగిద్ద మండల పరిధిలోని బాపన్పల్లి గ్రామంలో తెల్లవారుజామున సుమారు 3 గంటలకు ఉషాపుల్ల పాండు, ఆయన భార్య, ఇద్దరు పిల్లలతో బండల కప్పు ఇంట్లో నిద్రిస్తుండగా ఒక్కసారిగా ఓట్లు సరాలు బండలు పైకప్పు కూలి వారి మీద పడగా చుట్టుపక్కల వారు అప్రమత్తమై బండల కింద చిక్కుకున్న కుటుంబాన్ని బయటకు తీసి నారాయణపేట జిల్లా ఆసుపత్రికి తరలించారు. పాండు పెద్ద కూతురు శ్రీదేవి పరిస్థితి విషమంగా ఉండడంతో మహబూబ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుండి హైదరాబాద్ నీలోఫర్ ఆసుపత్రికి తరలించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. సంఘటనా స్థలాన్ని సిపిఎం పార్టీ నాయకులు మాజీ వైస్ ఎంపీపీ మహేష్ కుమార్ గౌడ్, అంజలయ్య గౌడ్ జోషి సందర్శించారు. స్థానిక ఎమ్మెల్యే స్పందించి బాపన్పల్లిలో జరిగిన ఘటనా స్థలాన్ని పరిశీలించి పాండు కుటుంబంను అన్ని విధాలా ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు భాస్కర్ రెడ్డి, హనుమంతు, బాధిత కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సమయంలో ఇల్లు అనేది అకస్మాత్తుగా బండలు వాళ్ళ పైన పడడంతో ఒక కూతురుకు ఆయనకు సీరియస్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన్ని కూడా ఆమెని ఇప్పటికే నిలోఫర్ హాస్పిటల్కు రెఫరల్ చేసిండ్రు. అయితే ప్రభుత్వము ఏదైతే పక్కా ఇండ్లు నిర్మించి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉందో, ఇట్లాంటి పేదలని గుర్తించి వాళ్ళకు పక్కా ఇండ్లు ఇచ్చినట్లయితే వాళ్ళకు ఈరోజు ప్రాణాపాయ స్థితి తప్పి ఉండేది. ఇప్పుడు ప్రాణాలు పోయేటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళు బయటపడ్డారు. కానీ ఇట్లాంటి వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ పాండుకు ఈ ఆర్థిక సాయం చేసి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లుని నిర్మించి ప్రభుత్వమే ఇవ్వాలని, వాళ్లకు మెరుగైనటువంటి వైద్య సాయం అందించి వాళ్లకు మంచి ఇక ఇది చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇదే విషయాన్ని మేము కలెక్టర్ దృష్టికి ప్రజా సంఘాలుగా తీసుకెళ్తాం తప్పనిసరిగా.
నా పేరు జోసి, సిఐటి మండల సెక్రటరీ. మేము ఈరోజు దామరగిద్ద మండలం బాపన్పల్లి గ్రామంలో ఉన్నాము. ఈరోజు నిన్న తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఈ యొక్క బాపన్పల్లి గ్రామంలో ఉషపల్ల పాండుగారి ఇల్లు వాళ్ళు గాఢ నిద్రలో ఉన్న సమయంలో ఇల్లు కూలింది. దీంట్లో దాదాపుగా ఇద్దరు పిల్లలకి అట్లానే తల్లికి పాండు అనేట ఆయనకు నలుగురికి దెబ్బలు తాకినాయి. తీవ్రంగా గాయాల పాలై ఈరోజు హాస్పిటల్లో ఉంటా ఉన్న పరిస్థితి ఉంది. ఒక రకంగా ప్రభుత్వం వెంటనే వాళ్ళకు ఆరోగ్యం చేసి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు శాంక్షన్ చేసి ఆర్థికంగా వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఈరోజు బంగారు తెలంగాణలో మన బతుకులన్నీ బాగుండవని చెప్పేసి ఒక రకంగా గొప్పగా చెప్పుకుంటుంటే ఈరోజు గ్రామాల్లో పాత ఇండ్లన్నీ పడి ఈరోజు ప్రజల ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎమ్మెల్యే కానీ లేదా ఇతర అధికారులు ఎవరు కూడా ఈ యొక్క గ్రామాన్ని అట్లానే ఈ యొక్క కుటుంబాన్ని పరామర్శించడం అనేది జరగలేదు. ఇప్పటికైనా అధికారులు అట్లానే ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకు వెంటనే ఆర్థిక సాయం అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఈ కుటుంబానికి అండగా ప్రజా సంఘాలుగా మేమంతా కూడా పోరాటం చేయాల్సి వస్తుందని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
రాత్రి దాదాపు 3 గంటల సమయంలో ఈ గ్రామాల్లో ఉండేటటువంటి ఇదే ఇంట్లో మేము పరామర్శించడానికి వచ్చాం. ఇక్కడున్న ఈ గ్రామ ప్రజలంతా గిట ఆయనకు దెబ్బలు తాకినాయి. ఆయన భార్య గిట దెబ్బలు తాకితే నిమ్స్ హాస్పిటల్లో తీసుకెళ్ళిండ్రు. అదే రకంగా మేము గిట డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ మండలంలో అనేక గ్రామాలు గతంలో అకాల వర్షాలు పడి చాలామంది ఈ మండలంలో గ్రామ పంచాయతీలలో కానీ గుళ్ళల్లో కానీ నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో ఎంఆర్ఓకు కలెక్టర్లకు రిఫర్ చేసిన, ఎంక్వైరీ చేసిన అటువంటి వాళ్ళకు ఇప్పటి వరకు ఇవ్వలేదు. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఏమైతే పాండు వాళ్ళకిట ప్రమాదం ఏమైతే ఫ్రాక్చర్ అయితే ఎక్స్గ్రేషియా తప్పకుండా, ఎందుకంటే ఫ్యూచర్లో పని చేయలేని పరిస్థితి ఉంటుంది, తప్పకుండా వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలా, ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలా. ఆదుకోన్నట్లయితే మేము మా ప్రజా సంఘాల ద్వారా పెద్ద దీన్ని ఉధృతం చేసి మేము అవసరమైతే కలెక్టర్ దగ్గరికి రిఫర్ చేసి అక్కడ పెద్ద ఎత్తున ధర్నాలు చేసి ఈ కుటుంబానికి ఆర్థిక సాయం చేసేదాకా మేము పోరాడతామని.